ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పాన్ ఇండియా రేంజ్లో వినిపిస్తున్న సినిమా Salaar. ప్రభాస్ హీరోగా నటించిన ఈ సినిమాకు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన సంగతి మనకు తెలిసిందే. ఇక భారీ అంచనాల నడుమ పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. దీంతో ప్రేక్షకులు థియేటర్లకు క్యూ కడుతున్నారు. ఇక ఈ మూవీ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. తాజాగా డిసెంబర్ 22న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఇక Salaar సినిమా కథ అంతా Khansar అనే నగరం చుట్టూ తిరుగుతుంది. అయితే ఈ సినిమాలో చూపించిన ఈ నగరం నిజంగానే భారతదేశంలో ఉందా లేక సినిమా కోసం క్రియేట్ చేశారా అనే సందేహాలు ప్రేక్షకులలో ఉంది. అయితే సినిమాలో మాత్రం ఈ నగరం పాకిస్తాన్, గుజరాత్ మధ్య ఉందని చూపించారు. దీంతో నిజంగానే అక్కడ ఈ నగరం ఉందా అనే అనుమానాలు అందరిలో వస్తున్నాయి. ఇక నిజానికి Khansar అనే నగరం ఉంది, కానీ సినిమాలో చూపించినట్లుగా పాకిస్తాన్, గుజరాత్ మధ్య కాదు. ఇరాన్లోని ఇస్ఫాన్ ప్రావిన్స్లో Khansar కౌంటీ అనే నగరం ఉంది. ఇక 22,000కు పైనే పర్షియన్స్ అక్కడ నివాసం ఉంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో చూపించిన Khansar నగరానికి ఇరాన్లో ఉన్న Khansar కౌంటీకి అసలు పోలికే ఉండదు. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా దూసుకుపోతుండడంతో Khansar City గురించి తెరపైకి వచ్చింది. ఇక ప్రస్తుతం Salaar first half box office వద్ద దూసుకుపోతుండడంతో ఇప్పుడు సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. కాగా ఈ చిత్రాన్ని దాదాపు 400 కోట్ల బడ్జెట్తో హంబలే ఫిలిమ్స్ నిర్మించిన విషయం మనకు తెలిసిందే. ఇక ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన Salaar సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.